అభివృద్ధిపై ప్రశ్నిస్తే దాడులకు దిగుతారా? ఇదేనా ప్రజాపాలన? కాంగ్రెస్ నాయకులపైన విరుచుకుపడ్డ బీఆర్ఎస్ మండల అధ్యక్షులు తెల్లం భాస్కర్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అధ్వాన పరిస్థితులపై ప్రశ్నిస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండాలుగా వ్యవహరించి భౌతిక దాడులకు దిగటం ఎంతవరకు సరైనదని గుండాల మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తెల్లం భాస్కర్ అన్నారు. సోమవారం మండల కేంద్రంలో పార్టీ నాయకులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ భద్రాద్రి జిల్లా అధ్యక్షులు రేగ కాంతారావు డిజిటల్ మీడియా ద్వారా రహదారుల పరిస్థితులపై ప్రశ్నిస్తే భౌతిక దాడులకు దిగుతూ మణుగూరు పార్టీ కార్యాలయాన్ని కాంగ్రెస్ పార్టీ గుండాలు దాడి చేసి కాలబెట్టడం ఎంతవరకు సరైందని అన్నారు. అభివృద్ధి చేతగాక అడిగే వారిపై దాడులు చేయడమే మీ సంస్కృతి, ఇదేనా మీ ప్రజాపాలన అని అన్నారు. దాడిలో పాల్గొన్న కాంగ్రెస్ గుండాలపై చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధికార ప్రతినిధి టి రాము, యువజన విభాగ అధ్యక్షులు సయ్యద్ అజ్జు, బీసీ సెల్ అధ్యక్షులు గడ్డం రమేష్, ఎస్సీ సెల్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ, ఎస్సీ సెల్ అధ్యక్షులు రాములు, పార్టీ నాయకులు గడ్డం వీరన్న, నాగేశ్వరరావు, ప్రభాకర్, రాంబాబు, సుధాకర్, శ్రీను, పద్మారావు, సతీష్, ప్రమోద్, లాలయ్య, శ్రీను, ఆగయ్య, నాగన్న తదితరులు పాల్గొన్నారు.
వైఖరి. ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? ప్రజాపాలన పేరుతో కాంగ్రెస్ పార్టీ.
ఇంకో అర్ధ గంటలో ఇంటికి.